Of Isaiah chapter 2, 2 and 3.
యెషయా గ్రంథము 2వ అధ్యాయములో 2, 3 వచనాలు.
And it shall come to pass in the last days that the mountain of the Lord's house shall be established in the top of the mountains, and shall be exalted above the hills, and all nations shall flow unto it. And many people shall go and say, Come ye, and let us go up to the mountain, the top of the mountain, mountain of the Lord, to the house of God of Jacob, and he shall teach us his ways, and we will walk in his paths. And out of Zion shall go forth the law and the word of the Lord from Jerusalem.
అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెలును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెలుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతము అని చెప్పుకొందురు.
The evangelist of the Old Testament, Isaiah the prophet, he is foreseeing what would happen in the last days.
చూడండి, ఇక్కడ పాత నిబంధన కాలములో ఈ యొక్క యెషయా ప్రవక్త రానున్న దినాల్లో భవిష్యత్తులో జరగనయ్యున్న దానిని ప్రవచనముగా చూస్తూ ఉన్నాడు.
He is seeing how all the nations will flow onto the mountain top.
చూడండి, ఏ రీతిగా సమస్త జనములలో నుండి ప్రజలు ప్రవాహములాగా ఆ యొక్క ఉన్నతమైన పర్వత శిఖరమునకు వస్తారో ఆ విషయాన్ని చూస్తూ ఉన్నాడు.
Chapter 2 verse 2, it says, the Lord's house shall be established in the top of the mountain
చూడండి, అక్కడ రెండవ వచనంలో అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడుతుంది, కొండలన్నిటికంటే ఎత్తుగా ఎత్తబడుతుంది.
and shall be exalted above the hills. Now the churches are on the plain grounds.
చూడండి, ఇప్పుడు మనం చూస్తే ఈ మందిరాలు అన్ని కూడా మైదాన భూమిలో ఉన్నాయి.
It would have been shifted to the first floor or second floor.
ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్కి రెండో ఫ్లోర్కి మనం తీసుకెళ్తే,
When there were palm houses, palm leaves, తాటాకు నీళ్ళు ఉన్నప్పుడు, we used to have only on the ground floor.
చూడండి, తాటాకులు గుడిసెల్లాగా ఒక కొట్టాల్లాగా వేసుకుని ఉన్నప్పుడు అవి నేల మీద మందిరాలు ఉంటూ వచ్చినాయి.
Now assemblies have become high-tech.
ఇప్పుడు అన్ని మందిరాలు హైటెక్ మందిరాలుగా అయిపోయినాయి.
Shifted to the first floor and second floor, and also we have the lift also.
First ఫ్లోర్లోకి రెండవ ఫ్లోర్లోకి ఆ యొక్క మందిరం షిఫ్ట్ అవుతా వచ్చింది. మనకు లిఫ్టులు కూడా వచ్చేసినాయి.
High-tech house with low-tech believers.
చూడండి, హైటెక్ మందిరాలు, లోటెక్ విశ్వాసులు.
That is the situation now.
ప్రస్తుత పరిస్థితులు అట్లా ఉన్నాయి.
We have to encourage ourselves because we are not ordinary people.
చూడండి, మనము మనల్ని మనం ప్రోత్సాహపరచుకోవాలి. మనము సామాన్యమైన జనులు కాదు.
We have been purchased by the blood of the Lord Jesus Christ.
మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కొనబడ్డాం.
We have become His people.
మనము ఆయన ప్రజలమైనాం.
We are God's people in God's place, and we are under God's rule.
మనము దేవుని బిడలం. దేవుని స్థలములో ఉన్నాం. మనము దేవుని అధికారములో ఉన్నాం.
That's why we are special people unto the Lord.
కాబట్టి మనము దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన జనం.
Now this third verse says, people will say to each other, "Come ye, let us go up to the mountain of the Lord."
ఇప్పుడు మూడో వచనంలో చెప్పబడుతుంది. చూడండి, ప్రజలు ఒకరితో ఒకరు చెప్పుకుంటారంట, యెహోవా మందిరమునకు పర్వతమునకు వెళ్ళుదము రండి అంటారంట.
That's what we must be doing to each other.
చూడండి, మనం ఒకరితో ఒకరు అదే చేయాలా.
Let us go to the house of God.
దేవుని మందిరమునకు వెళుదాం.
Let us learn of Him.
ఆయనను గూర్చి నేర్చుకుందాం.
And we may walk in His ways.
ఆయన మార్గములలో త్రోవలలో నడుద్దాం.
And we may be obedient to His teachings.
మనం ఆయన బోధలకు విధేయులమవుదాం.
That should be the spiritual attitude of every believer on this earth.
కాబట్టి ఈ భూమి మీద ప్రతి విశ్వాసి ఇటువంటి వైఖరి కలిగి ఉండాలి.